హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆగస్ట్ పదిహేనో తేదీ నుండి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేయబోతున్నారు సో ఏ ఏ బస్సుల్లో ఫ్రీ జర్నీ చేయవచ్చు జర్నీ చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అలాగే ఈ ఒక్క రూట్లో మాత్రమే మనకు ఫ్రీ జర్నీ ఉండదు ఆ ఒక్క రూట్ ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా విడ్లోకి వెళ్ళిపోద్దాం సో ఏపీ మహిళల కోసం కూటమి ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక పథకాన్ని రేపు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకం కింద మహిళలు ఆడపిల్లలు ట్రాన్స్ జెండర్లు పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్సు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు ఆధారు రేషన్ కార్డు ఓటర్ ఐడి వంటి గుర్తింపు కార్డులు చూపిస్తే ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్ విధానంలో రాష్ట్ర సరిహద్దుల వరకు ఫ్రీ ప్రయాణం చేయవచ్చు ఫ్రీ బస్సు ప్రయాణికులకు స్మార్ట్ కార్డులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు వేసింది అయితే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ మరియు ఘాట్ రోడ్డుల్లో నడిచే బస్సుల్లో మాత్రం భద్రతా కారణాల వల్ల ఈ పథకం వర్తించదు ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం యథావిధిగా ఫ్రీ బస్సు సౌకర్యం ఉంటుంది అలాగే జిల్లాల మధ్య కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు ఫ్రీ బస్సు కారణంగా రద్దీ పెరగవచ్చని భావించి ఆర్టీసీ అదనపు బస్సులు సిద్ధం చేస్తుంది త్వరలోనే పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ ఎలక్ట్రికల్ బస్సులు కూడా అందుబాటులోకి రానున్నాయి ప్రస్తుతం మొత్తం బస్సుల్లో డెబ్బై శాతం అంటే ఆరు వేల ఏడు వందల వాహనాలను ఈ పథకానికి కేటాయించారు అదనంగా భవిష్యత్తు అవసరాల కోసం మూడు వేల ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేయాలని నిర్ణయించారు తొలి విడతలో వచ్చే ఆరు నెలల్లో ఏడు వందల ఎలక్ట్రికల్ బస్సులు రోడ్లపైకి రానున్నాయి సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్